హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కర్నూలు పట్టణంలోని ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో వాచ్మెన్ కురువ శివ హత్యకు కారకులైన నిందితులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కర్నూలు డీఎస్పీ బాబు ప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించి హత్యకు పాల్పడిన షేక్ రఫీక్ను, అతనికి సహకరించిన ముగ్గురు మిత్రులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లుగా తెలిపారు.
స్టేషన్ లిమిట్లోని వర్మా కాంపౌండ్లో వాచ్మ్యాన్ కురువ శివుడు అనే అతను దారుణంగా హత్య చేయబడ్డాడు. ఆ విషయం మరుసటి రోజు ఎయిత్న మార్నింగ్ మాకు కంప్లైంట్ రావడము, ఇమ్మీడియట్గా దాన్ని బేస్ చేసుకొని ఆ కంప్లైంట్లో eighty nine oblique twenty twenty four under sections one nought three and three five B N S, అంటే కొత్తగా భారతీయ న్యాయ సంహిత కింద కేసులు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మృతుడైన కురబ శివుడు అతను ఎందుకు చంపాల్సి వచ్చింది, ఆ ప్రాబ్లమ్స్ ఏంటి, ఏ రిలేటెడ్గా అని చెప్పేసి అన్ని యాంగిల్స్లో వన్ టౌన్ సిఐ పవన్ కుమారు వాళ్ళ టీం అంతా కలిసి దీని మీద పూర్తిగా వర్క్ చేస్తే పోలీసు ఇన్వెస్టిగేషన్లో తెలిసిన విషయాలు ఏంటంటే, అతనికి ఆ లొకాలిటీలోనే, వన్ టౌన్ ఏరియా లొకాలిటీలోనే ఉన్న రఫీ అనే వ్యక్తి మిస్సెస్తో సంబంధం ఉండడము, ఆ సంబంధం విషయంలో ఇతను వాళ్ళ బాగా పరిచయస్తుడై వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండి వాళ్ళ భార్యతో అక్రమ సంబంధం పెట్టుకోవడాన్ని గ్రడ్జి పెంచుకోవడము, తర్వాత కుటుంబంలోని మిగతా వ్యక్తి పట్ల, మిగతా వాళ్ళ కూతురు పట్ల కూడా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఇట్లాంటివన్నీ అతను గ్రడ్జి పెంచుకొని తన మిత్రులైన బ్రహ్మం అలియాస్ బ్రహ్మయ్య, ఇంకో భరత్ అనే అలియాస్ మావో అనే వ్యక్తి, ఇంకో ముర్తుజావలి అనే వ్యక్తితో కలిసి ఆ రాత్రి మృతుడైన శివుడున్న వర్మా కాంపౌండ్లోని వాచ్మెన్ ఇంట్లోకి దూరేసి అతన్ని దారుణంగా క్రికెట్ బ్యాట్తో కొట్టి అక్కడే చంపడం జరిగింది. మృతుడి మొహం మీదంతా పచ్చడి పచ్చడిగా అయిపోయి బాగా ఎక్కువమైన గాయాలతో అక్కడే చనిపోయాడు అతను. ఈ విషయంలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అంతా వచ్చాక వన్ టౌన్ సిఐ పవన్ కుమార్ వాళ్ళ టీం అంతా కలిసి ఇవాళ మధ్యాహ్నం జోహరాపురం దగ్గర కిమ్స్ హాస్పిటల్ దగ్గర నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వాళ్ళతో పాటు వాళ్ళు ట్రావెల్ చేసిన ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది.
కర్నూలు పట్టణంలోని ఆర్టీసీ ఒకటవ డిపోలో ఆదివారం నాలుగు కొత్త ఆర్టీసీ బస్సులను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డితో కలిసి ప్రారంభించిన రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ ఆర్టీసీలో నెలకొన్న సమస్యలను ప్రభుత్వం అంచెల వారీగా అన్నింటినీ పరిష్కరిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్లు, స్థానిక నేతలు పాల్గొన్నారు.
చేయడం జరుగుతోంది. ఈరోజు సరితక్క చెప్పినట్లు లాస్ట్ టైం వాళ్ళు ఓకే విలీనం చేయడం తప్ప స్పెసిఫిక్గా వాళ్ళ ఇష్యూస్ సార్ట్అవుట్ చేసే విధానంలో కానీ ఏమి కూడా చేయలేదు లాస్ట్ టైం ప్రభుత్వము. ఖచ్చితంగా ఇప్పుడు ఉండే ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా, అంటే ఎన్డీఏతో ఉండే ప్రభుత్వం ఖచ్చితంగా ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా డిస్కస్ చేసి సార్ట్అవుట్ చేసే దాంట్లోనే ఉంటాం. కాబట్టి మాదంతా పాజిటివ్ ఉంటుంది, డెవలప్మెంట్లో ఆలోచనలో ఉంటుంది. కాబట్టి మా ప్రభుత్వంకి ఎప్పుడు కూడా ప్రజలు కూడా ఆశీర్వాదం ఉండాలన్నదే కోరుకుంటున్నా.
కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదివారం కర్నూలు పట్టణంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై చర్యలు తీసుకునేందుకు పట్టణంలోని కళాశాలలు మరియు పాఠశాలల యాజమాన్యంతో సమావేశం నిర్వహించి వారికి పలు సూచనలు ఇచ్చారు. కేరళ రాష్ట్రం వాయనాడ్లో ఏర్పడ్డ వరద బీభత్సానికి నష్టపోయిన వరద బాధితులకు సహాయం అందించేందుకు గూడూరు పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు విరాళాలు సేకరించడం నిర్వహించారు.